కాంగ్రెస్ పార్టీకి అసలు ఈ రిజర్వేషన్ల పెంపుదల విషయంలో స్పష్టత ఉన్నట్టుగా కనిపించటం లేదు. తాను ఏం చేస్తుందో తనకే తెలియనటువంటి పరిస్థితుల్లో ఉన్నట్టుగా కనిపిస్తుంది. ఒకసారి కామారెడ్డి డి బీసీ డిక్లరేషన్లో బీసీలకు స్థానిక సంస్థలలో నలభై రెండు శాతం ప్రకటిస్తానని, నేను అధికారంలోకి వస్తే అమలు చేస్తానని చెప్పటం జరిగింది. తీరా అమల్లోకి వచ్చిన తర్వాత రాహుల్ గాంధీ చెప్పినటువంటి కులగణన, బీసీల కులగణన విషయాన్ని మరి నేను అమలు చేస్తున్నాను, బీసీల కులగణన కనుక జరిగినట్లయితే ఇది భారతదేశంలోనే సంచలనాత్మకమైంది, బీసీ కులగణన ద్వారా బీసీలకు ఏందనంటే పెద్ద మార్పులు జరగబోతున్నాయి, బీసీలకు ప్రాతినిధ్యం లభించబోతుంది, బీసీలకు ఎమ్మెల్యే సీట్లలో ప్రాతినిధ్యం ఉంటుంది, మంత్రివర్గంలో ప్రాతినిధ్యం ఉంటుంది, ఎంపీ టికెట్లలో ప్రాతినిధ్యం ఉంటుంది, నామినేటెడ్ పదవులు బడ్జెట్లో ప్రాతినిధ్యం ఉంటుందని ఇంకా మొత్తం అయిపోయింది, ఇంకా బీసీలు అందరికీ ఇంకా పెద్ద మొత్తంలో మార్పులు జరగబోతున్నాయనే ఒక వాతావరణాన్ని రాష్ట్రం అంతటా కూడా ప్రచారం చేసి ప్రజలలోకి వెళ్ళిపోయింది. అంటే బీసీ కులగణన జరిగితే ఇంకా అన్నీ రాబోతున్నాయి అనే దాన్ని కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున ప్రచారం చేసింది. కానీ తీరా బీసీ కులగణన జరిగిన తర్వాత బీసీ కులగణనకు జరిగిన తర్వాత దాన్ని పక్కన పెట్టేసి అసెంబ్లీలో కేవలం మొదటిసారిగా మరి తీర్మానం చేసి మళ్ళీ నెల రోజుల తర్వాత మళ్ళీ మార్చి బడ్జెట్కు సంబంధించిన దాంట్లో బిల్లును ప్రవేశపెట్టి చట్టాన్ని ఆమోదించడం జరిగింది. మరి చట్టాన్ని ఆమోదించిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఢిల్లీలో రాజ్యాంగ సవరణ జరిగితేనే తప్ప నేను అమలు చేసే పరిస్థితుల్లో లేము, ఢిల్లీలో రాజ్యాంగ సవరణ మోడీ ప్రభుత్వమే చేయాల్సినటువంటి అవసరం ఉంది, కాబట్టి ఈ మోడీ ప్రభుత్వం రాజ్యాంగ సవరణ జరపటం వల్లనే ఇక్కడ నేను ఈ రెండు బిల్లులను అమలు చేయడానికి అవకాశం ఉంది అని మాట మారుస్తుంది కాంగ్రెస్ పార్టీ. అంటే మొదట్లనేమో బీసీల కులగణన వస్తే కోర్టులకు నేను సమర్పిస్తాను, దాని ఆధారంగా రిజర్వేషన్లు పెరుగుతాయి, ఈ రిజర్వేషన్లు కోర్టులు ఆమోదించాలి అని అంటే బీసీ కులగణన జరుపుతాము అని చెప్పి కులగణనను జరపటం జరిగింది. తీరా ఏంటిది అని అంటే కులగణన వచ్చిన తర్వాత, నివేదిక వచ్చిన తర్వాత ఇప్పుడు కులగణన నివేదికను పక్కన పడేసి ఢిల్లీలో రాజ్యాంగ సవరణ జరిగితే తప్ప మేము అమలు చేయలేని పరిస్థితుల్లో ఉన్నామని మళ్ళీ ప్లేట్ ఫిరాయించడం జరిగింది. అంటే అంటే స్పష్టత లేదు, కాంగ్రెస్ పార్టీకే ఒక స్పష్టత ఉన్నటువంటి పరిస్థితి లేదు. ఒకసారి అసెంబ్లీలో రెండు బిల్లులను ప్రవేశపెట్టి చట్టం చేసిన తర్వాత అనివార్యంగా నెక్స్ట్ స్టెప్ ఏంటిది అని అంటే జీవోలను జారీ చేయటమే. అది కోర్టులు కొట్టేస్తాయా, తర్వాత ఏం జరుగుతుందా అనేది వేరే విషయం. నీ బాధ్యత ఏంటిది అని అంటే కాంగ్రెస్ పార్టీ బాధ్యత ఏందనంటే చట్టం అయిన తర్వాత జీవోలను జారీ చేసి నేను అమలు చేస్తున్నాను అని ప్రకటించాలి. ప్రకటించిన తర్వాత కోర్టులు యాభై శాతం దాటినాయి కాబట్టి కొట్టేస్తున్నాము అని చెప్తారా, లేకపోతే ఇంకో పరిణామాలు జరుగుతాయా అనేది వేరే విషయం, మిగతాది కోర్టులకు వెళ్తుంది.
మీకు సంబంధం లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం తన చిత్తశుద్ధిని చాటుకోవాలి అని అంటే జీవోలు జారీ చేయటం తప్ప వేరే మార్గం లేదు. అంటే ఇప్పుడు జీవోలను జారీ చేయకుండా ఢిల్లీకి ప్రయాణాన్ని కట్టి బీసీ సంఘాలన్నీ తనకు అనుకూలంగా ఉన్న కొన్ని బీసీ సంఘాలను వెంటబెట్టుకొని వాళ్ళకు మొత్తం ఏంటంటే సరంజామా అంతా కూడా తయారు చేసి వాళ్ళకు ప్రయాణ ఖర్చులు, రవాణా ఖర్చులు, అదేవిధంగా ఇతరత్ర అన్ని విషయాలన్నీ కూడా వాళ్ళకు సరిపెట్టి వాళ్ళని ఏంటిది అని అంటే ఢిల్లీ ఢిల్లీకి తీసుకుపోయి ఢిల్లీలో ఏంటంటే రాజకీయం చేయటానికి తీసుకుపోతున్నారు. అంటే ఢిల్లీలో రాజ్యాంగ సవరణ అనేది అంత సులభం కాదనేది కాంగ్రెస్ ప్రభుత్వానికి తెలుసు. యాభై సంవత్సరాలు దేశం దేశాన్ని పరిపాలించిన కాంగ్రెస్ పార్టీ బీసీల కులగణన లెక్కలు చేయలేదు, అదేవిధంగా బీసీలకు సంబంధించిన రాజకీయ రిజర్వేషన్లు పెంచలేదు, మండల్ కమిషన్ అమలు చేయలేదు, అదేవిధంగా కాకా కాలేల్కర్ కమిషన్ అమలు చేయలేదు, రాజకీయ రిజర్వేషన్లను రాజ్యాంగ సభలో అమలు చేయలేదు. కానీ కాంగ్రెస్ పార్టీ ఏది చేయలేదు. బీసీల ఎడల మొత్తం వ్యతిరేకతను ప్రదర్శిస్తూ బీసీలకు అన్యాయం చేసింది. ఇప్పుడు ఏంటిది అని అంటే మోడీ గవర్నమెంట్ మీద రుద్ది మోడీ గవర్నమెంట్ను బ్లేమ్ చేసి తాను తప్పించుకోవటానికి ఏంటంటే ఒక ఢిల్లీ ప్రోగ్రాము, ఒక తతంగము, ఒక జాతరను అక్కడ ఏంటిది అని అంటే ఒక తిరణాల జరిపి రావటానికి ఇక్కడ ఉన్నటువంటి బీసీల అందరికీ బీసీల సంఘ బీసీ సంఘాలందరినీ ట్రైన్లలో బుక్ చేసి వాళ్ళకు వసతులను ఏర్పాటు చేసి ఢిల్లీకి తీసుకుపోయే కార్యక్రమాన్ని కొనసాగిస్తుంది. అసలు బీసీ సంఘాలకు ఏం సంబంధం ఉంది? వాగ్దానం చేసింది కాంగ్రెస్ పార్టీ. కామారెడ్డి డిక్లరేషన్లో వాగ్దానం చేసింది కాంగ్రెస్ పార్టీ, అమలు చేయాల్సింది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ క్యాడర్ తోటి వెళ్ళాలి, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతోటి ఢిల్లీకి వెళ్ళి అక్కడ తన ఏం ఎలాంటి ఒత్తిడి చేస్తుందా అనేది కాంగ్రెస్ పార్టీ స్వయంగా చేయాలి. కానీ బీసీ సంఘాలను ముందు పెట్టి బీసీ సంఘాలతోటి ఏంటిది అని అంటే మొత్తం ఏంటంటే రాజకీయం నడిపి తాను తనకు తనకు చిత్తశుద్ధి లేదు, తనకేమో ఇష్టం లేదు. అదేవిధంగా ఏంటంటే ఇతర ప్రభుత్వాల మీద నేపం పెట్టి ఇతర ప్రభుత్వాలను బదలాం అంటే బ్లేమ్ చేయటం కోసమే ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్టుగా కనిపిస్తూ ఉంది. కాబట్టి ఇదంతా కూడా కాంగ్రెస్ పార్టీకే ఒక స్పష్టత లేదు. అసలు ఈ అసలు బీసీ కులగణన ఎందుకు చేశారు మరి? బీసీ కులగణన చేసిన తర్వాత జీవోలు జారీ చేస్తే ఒకవేళ కోర్టులు కొట్టేస్తే ఈ ఆధారాలను కనుక కోర్టులకు చూపిస్తే ఈ రాష్ట్రంలో నలభై ఆరు శాతం బీసీలు ఉన్నారు కాబట్టి నేను నలభై రెండు శాతం బీసీలకు స్థానిక సంస్థలలో ఇవ్వటం జరిగింది అని చెప్పి బీసీలను కోర్టులను కన్విన్స్ చేయటం ద్వారా అప్పుడు రిజర్వేషన్లు పెంచుకోవటానికి అవకాశం ఉంది. ఆర్టికల్ సిక్స్టీన్ క్లాజ్ ఫోర్ అనేది ఏం తెలియజేస్తుంది అని అంటే వివిధ రాష్ట్రాల్లో కొన్ని వర్గాలకు సరైన ప్రాతినిధ్యం లేదు అని కనుక గమనించినట్లయితే, జనాభా కనుక ఉన్నట్లయితే, జనాభా లెక్కలు ఉన్నట్లయితే రిజర్వేషన్లను పెంచవచ్చును అని కొన్ని జడ్జిమెంట్లలో ఆర్టికల్ తెలియజేస్తుంది. దాని ఆధారంగా నువ్వు మొద ముందుగా రెండు బిల్లులు చట్టం చేసిన తర్వాత నువ్వు జీవోను జారీ చేయాలి. నువ్వు జీవో జారీ చేయటానికే నీకు ఇష్టం లేదు. నువ్వు చేయాల్సిన పని నువ్వు చేయటం లేదు. నువ్వు చేయాల్సిన పని చేయకుండా సెంట్రల్ గవర్నమెంట్ మీద తోసేసి సెంట్రల్ గవర్నమెంట్ మీద తీసుకురావాలి అని చెప్పటము అనేది అది పక్కదారులు పట్టించటమే. సెంట్రల్ గవర్నమెంట్ మీద ఎప్పుడు తీస్తాము అని అంటే నువ్వు అమలు చేస్తే హైకోర్టు కొట్టేస్తే, మళ్ళీ సుప్రీంకోర్టుకు కూడా పోతే, సుప్రీంకోర్టు కూడా కొట్టేస్తే అప్పుడు ఢిల్లీకి ఏంటి అని అంటే రాజ్యాంగ సవరణ గురించి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి బీసీ నాయకులు, రాజకీయ పార్టీలు అందరూ చూసుకుంటాం, అప్పుడు మేము పోరాటం చేస్తాము. కానీ నువ్వు చేయాల్సిన బాధ్యతను, నువ్వు చేయాల్సినటువంటి కార్యక్రమాన్ని వదిలేసి నువ్వు చేయకుండా ఢిల్లీ మీద డైరెక్ట్గా ఢిల్లీకే వెళ్ళే కార్యక్రమం అయితే మరి ఇంకా కామారెడ్డిలో నువ్వు అమలు, కామారెడ్డిలో ఎందుకు మేనిఫెస్టోలో పెట్టావు? అప్పుడే డైరెక్ట్గా ఢిల్లీలో రాజ్యాంగ సవరణ జరగాలి అని చెప్పి అప్పుడే నువ్వు ఒక నినాదాన్ని తయారు చేస్తే ఇవాళ ఎవరు అడిగే పరిస్థితి లేదు. అంటే నీకు ఒక క్లారిటీ లేదు, కాంగ్రెస్ పార్టీకి ఒక స్పష్టత లేదు. రిజర్వేషన్ల విషయంలో అసలు ఏమి గందరగోళమైనటువంటి పరిస్థితి. ఈ బీసీ సంఘాలను అడ్డు పెట్టుకొని ఇప్పుడు రాజకీయం చేసే ప్రక్రియను ఈ కాంగ్రెస్ పార్టీ చేపడుతుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉంది అని తెలుసుకోవాలి అని అంటే ఖచ్చితంగా ఏంటంటే జీవోలు జారీ చేయాల్సిందే. ఖచ్చితంగా అది జారీ చేయకపోతే కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి లేదనేది ప్రజలంతా అనుకుంటారు. మేమైతే ఒకటే అనుకుంటున్నాం, బీసీ సంఘాలంతా ఒకటే నిర్ణయానికి వచ్చాం, అమలు చేయాలి, జీవోలను జారీ చేయాలి, లేదంటే కాంగ్రెస్ పార్టీ గద్దె దిగాలి. ఎందుకంటే నువ్వు మాట ఇచ్చినావు కాబట్టి, నువ్వు కులగణన చేస్తే ఏదో అద్భుతాలే జరగబోతున్నాయని వాతావరణాన్ని అంతా కూడా సృష్టించినావు కాబట్టి, నువ్వు ప్రచారం చేసినావు కాబట్టి నువ్వు బాధ్యత తీసుకొని మొత్తం ఏంటంటే జీవోలను జారీ చేయాలి, లేదంటే గద్దె దిగాలి, లేదంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలు కాంగ్రెస్ పార్టీకి తగిన గుణపాఠం చెప్తారు. ఇప్పటికే కరీంనగర్ ఎన్నికలలో ఓడగొట్టడం జరిగింది. వచ్చే ప్రతి ఎన్నికలలో కూడా బీసీలు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని వ్యతిరేకించడం జరుగుతుంది. బీసీ సంఘాలు కాంగ్రెస్ పార్టీని కనుక నమ్ముకుంటే ఖచ్చితంగా అన్యాయమే జరుగుతుంది. మరి దీని ఎడల అందరూ కూడా అప్రమత్తంగా ఉండి ప్రజలు సరైనటువంటి నిర్ణయం తీసుకోవాలని చెప్పి నేషనల్ పొలిటికల్ జస్టిస్ ఫ్రంట్ పిలుపునిస్తుంది. మేము ఈ ఢిల్లీ ప్రోగ్రాం తర్వాత అసలు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక ఉద్యమ కార్యక్రమాన్ని ప్రకటించబోతున్నాము అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.